అందరికీ నమస్తే. తెలుగుదేశం అధికారంలో వచ్చిన కొద్ది నెలల్లోనే ఈగల్ టీమ్స్ ఫామ్ చేసి గంజాయిపై యుద్ధం ప్రకటించారు. ఇది ఎంతవరకు సక్సెస్ అయ్యింది? ఇంతకుముందు Ycp అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో గంజాయి పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఈగల్ టీమ్స్ ఫామ్ అయిన తర్వాత పరిస్థితి ఎలా ఉందో ఈ వీడియోలో చూద్దాం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈగల్ అంటే సాధారణంగా Elite Anti Narcotics Group for Enforcement అనే ప్రత్యేక విభాగం.
And సూచిస్తాన్ని.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నవంబర్ 2024లో ఈగల్ టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈగల్ టీంల ఉద్దేశం. ఈగల్ యొక్క ప్రధాన లక్ష్యం మరియు ఉద్దేశం రాష్ట్రంలో పెరుగుతున్న గంజాయి మరియు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగాన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడం. నియంత్రణ: రాష్ట్ర వ్యాప్తంగా గంజాయి, ఇతర మాదక ద్రవ్యాల పెంపకం, ఉత్పత్తి, రవాణా, స్మగ్లింగ్, అమ్మకం మరియు వినియోగాన్ని అరికట్టడం. దర్యాప్తు: డ్రగ్స్ సంబంధించిన నేరాలు స్వతంత్రంగా నమోదు చేయడం, దర్యాప్తు చేయడం మరియు ఇతర పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులను చట్టపరంగా సహకారం అందించడం. సామాజిక బాధ్యత, సామాజిక భద్రత: ప్రజారోగ్యం, సామాజిక స్థిరత్వం మరియు భద్రతను కాపాడడంలో కీలక పాత్ర పోషించడం. ఆస్తుల జప్తు: డ్రగ్స్ స్మగ్లర్ల అక్రమ ఆస్తులను గుర్తించి జప్తు చేయడానికి ఆర్థిక విచారణను నిర్వహించడం. అవగాహన: విద్యా సంస్థల్లో, పాఠశాలలు, కళాశాలల్లో డ్రగ్స్ వాడకంపై అవగాహన పెంచడానికి ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం తప్పనిసరి చేసింది. ఈ విభాగం తన ప్రధాన కార్యాలయాన్ని అమరావతిలో ఏర్పాటు చేసింది మరియు రాష్ట్రంలోని అన్ని 26 జిల్లాల్లో డిస్ట్రిక్ట్ నార్కోటిక్స్ కంట్రోల్ సెంటర్స్ ను ఏర్పాటు చేసింది. ఈగల్ టీమ్స్ యొక్క ప్రధాన కార్యాచరణ వ్యూహం. ఈగల్ అనేది మాదక ద్రవ్యాల సమస్యను దాని మూలాల నుంచి అరికట్టడానికి 5 విభాగాలతో పనిచేస్తుంది. ఫస్ట్ది అమలు మరియు దర్యాప్తు, కేసుల నమోదు. స్వతంత్రంగా Narcotics Drugs and Psychotropic Substance చట్టం 1985 కింద కేసులను నమోదు చేయడం మరియు దర్యాప్తు చేయడం. స్మగ్లింగ్ మార్గాలపై నిఘా: గంజాయి రవాణా మార్గాలు మరియు స్మగ్లర్ల నెట్వర్క్లను గుర్తించి వాటిపై ఉక్కుపాదం మోపడం. ఆస్తుల జప్తు: స్మగ్లర్ల అక్రమ ఆస్తులను గుర్తించడానికి, స్వాధీనం చేసుకోవడానికి ఆర్థిక దర్యాప్తులకు ప్రారంభించడం. జిల్లాల యూనిట్లు: రాష్ట్ర స్థాయిలో ఒక నార్కోటిక్ పోలీస్ స్టేషన్ మరియు అన్ని 26 జిల్లాల్లో నార్కోటిక్స్ కంట్రోల్ సెల్స్ ఏర్పాటు చేయబడ్డాయి. సాంకేతిక నిఘా: డ్రోన్స్, శాటిలైట్ టెక్నాలజీ: మారుమూల ప్రాంతాల్లో జరుగుతున్న అక్రమ గంజాయి సాగును గుర్తించడానికి డ్రోన్లు మరియు శాటిలైట్ చిత్రాలను ఉపయోగించడం. డిజిటల్ ఫారెన్సిక్స్: స్మగ్లర్ల నుంచి స్వాధీనం చేసుకున్న సెల్ ఫోన్లు మరియు ఇతర పరికరాలు డిజిటల్ ఫారెన్సిక్స్ ద్వారా విశ్లేషించి కీలక వ్యక్తులను పట్టుకోవడం, కింగ్ పిన్స్. సైబర్ నిఘా: సోషల్ మీడియా, డార్క్ వెబ్లో మాదక ద్రవ్యాల అమ్మకాలను ట్రాక్ చేయడం మరియు బ్లాక్ చేయడం. న్యాయ చర్యలు: ఫాస్ట్ ట్రాక్ కోర్టులు: ఎన్డీపీఎస్ కేసులను వేగంగా విచారించడానికి రాష్ట్రంలో 5 ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం ప్రతిపాదించింది. ప్రాసిక్యూషన్ పర్యవేక్షణ: కేసుల విచారణను దగ్గరగా పర్యవేక్షించడం మరియు దర్యాప్తు అధికారులకు న్యాయ సలహాలు అందించడం. అవగాహన మరియు నివారణ: ఈగల్ క్లబ్స్ విద్యార్థులలో మాదక ద్రవ్యాల దుర్వినియోగంపై అవగాహన పెంచడానికి అన్ని పాఠశాలలు, కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాల్లో ఈగల్ క్లబ్స్ ఏర్పాటు చేయాలని ఆదేశాలు జారీ అయ్యాయి. ప్రజల భాగస్వామ్యం: డ్రగ్స్ కార్యకలాపాల నుంచి ప్రజలు సమాచారం అందించడానికి 1972 టోల్ ఫ్రీను ఏర్పాటు చేశారు. ప్రత్యామ్నాయ జీవనోపాధి: గంజాయి సాగు చేస్తున్న గిరిజన రైతులకు ప్రత్యామ్నాయ స్థిరమైన పంటల పెంపకంపై అవగాహన కల్పించడం. నిల్వ మరియు రికార్డింగ్: కేంద్ర డిపాజిటరీ స్వాధీనం చేసుకున్న మాదక ద్రవ్యాలను సీసీటీవీ నిఘాలో ఉన్న కేంద్ర డిపాజిటరీలో నిరంతరం పర్యవేక్షించడం మరియు భద్రపరచడం. ఈ బహుముఖ వ్యూహం ద్వారా ఆంధ్రప్రదేశ్ డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చడం ఈగల్ టీమ్స్ యొక్క అంతిమ లక్ష్యం. 2019-24 వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో గంజాయి స్థితి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019 నుంచి 2024 గంజాయి అక్రమ సాగు మరియు రవాణాపై దృష్టి సారించినప్పటికీ, ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ పేరు దేశవ్యాప్తంగా గంజాయి అక్రమ రవాణా కేసుల్లో తరచుగా వినిపించేది. దీనికి సంబంధించిన ముఖ్య వివరాలు: గంజాయి సాగు విస్తీర్ణం. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత గంజాయి సాగును తగ్గించడానికి చర్యలు చేపట్టింది. ఈ హయాంలో ఆపరేషన్ పరివర్తన్ అనే ప్రత్యేక కార్యక్రమాన్ని ప్రారంభించారు. కొన్ని నివేదికల ప్రకారం గతంలో సుమారు 11,000 ఎకరాల్లో ఉన్న గంజాయి సాగును అరికట్టడానికి కృషి జరిగింది. 2022 నాటికి ఆపరేషన్ పరివర్తన్ కింద 7,120 ఎకరాల విస్తీర్ణంలో సాగు చేసిన దాదాపు 3.52 కోట్ల గంజాయి మొక్కలను ధ్వంసం చేసినట్లు అధికారులు తెలిపారు. ప్రభుత్వం యొక్క వైఖరి: రాష్ట్రంలో గంజాయి దందాను కూకటి వేళ్లతో పెకిలించాలన్న లక్ష్యంతో స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో నేతృత్వంలో ఈ ఆపరేషన్ను చేపట్టారు. ఇందులో కేంద్ర సంస్థలు మరియు సరిహద్దు రాష్ట్రాల పోలీసుల సహకారం కూడా తీసుకున్నారు. కేసులు మరియు అరెస్టులు. గంజాయి అక్రమం రవాణాకు సంబంధించిన అనేక కేసులు నమోదు చేయబడ్డాయి మరియు పెద్ద సంఖ్యలో నిందితులను అరెస్ట్ చేశారు. 2022 వరకు 577 కేసులు నమోదు చేసి 1500 మందిని అరెస్ట్ చేశారు. వీరిలో ఇతర రాష్ట్రాలకు చెందిన వారు 572 మంది ఉన్నారు. గంజాయి నియంత్రణ కోసం చేపట్టిన ప్రధాన చర్యలు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హయాంలో గంజాయి నియంత్రణకు ముఖ్యంగా చేపట్టిన చర్యలు. ఆపరేషన్ పరివర్తన్ ప్రారంభం 2021 అక్టోబర్ 30న ప్రారంభించబడింది. ఉద్దేశము ఆంధ్ర ఒడిశా సరిహద్దులో ప్రాంతాల్లో దశాబ్దాలుగా వేలుకున్న గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించడం. టెక్నాలజీ వినియోగం. సాగు ప్రాంతాలను మ్యాపింగ్ చేయడానికి ఉపగ్రహ ఛాయా చిత్రాలను మరియు డ్రోన్ కెమెరాలను ఉపయోగించడం. ప్రత్యామ్నాయ ఉపాధి. గంజాయి సాగుకు అలవాటు పడిన గిరిజనులను ప్రోత్సహించడానికి వారికి వ్యవసాయ, ఉద్యాన శాఖల ద్వారా ప్రత్యామ్నాయ పంటలు మరియు ఉపాధి అవకాశాలను కల్పించడానికి ప్రయత్నించారు. నిఘా కేంద్రాలు. గంజాయి రవాణా అడ్డుకోవడానికి సరిహద్దుల్లో 120 చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. అవగాహన సదస్సులు. గంజాయి సాగు వల్ల కలిగే అనర్థాలపై గిరిజనులను చైతన్యపరిచేందుకు 1963 అవగాహన సదస్సులు నిర్వహించారు. సమాచార విశ్లేషణలో ఈ కాలంలో గంజాయి సాగును అరికట్టడానికి ప్రయత్నించినప్పటికీ అక్రమ రవాణా మరియు దాని విక్రయం దేశవ్యాప్తంగా ఒక ప్రధాన సమస్యగా పరిగణించబడింది. ప్రస్తుతము గంజాయి నియంత్రణ చర్యలు. ప్రస్తుత ప్రభుత్వం మాదక ద్రవ్యాల నియంత్రణ కోసం ముఖ్యంగా ఈగల్ టాస్క్ ఫోర్స్ ను ఏర్పాటు చేసి దాని ద్వారా అత్యంత కఠినమైన చర్యలను అమలు చేస్తుంది. ఈగల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు ప్రధాన లక్ష్యం గంజాయి సాగు, అక్రమ రవాణా, విక్రయ మరియు వినియోగాన్ని రాష్ట్రం నుంచి 6 నెలల్లో పూర్తిగా నిర్మూలించడం. నిర్మాణం. రాష్ట్ర స్థాయిలో నార్కోటిక్స్ పోలీస్ స్టేషన్లు మరియు అన్ని 26 జిల్లాల్లో డిస్ట్రిక్ట్స్ నార్కోటిక్స్ కంట్రోల్ సెల్స్ ఏర్పాటు చేయబడ్డాయి. మానవ వనరులు. ఐజీ ర్యాంక్ అధికారి నేతృత్వంలో సుమారు 450 మంది పైగా పోలీసులతో కూడిన ప్రత్యేక దళం రంగంలోకి దిగింది. అమలు మరియు సాంకేతిక వ్యూహం. గంజాయి సాగు అరికట్టడం. గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగును గుర్తించి ధ్వంసం చేయడానికి డ్రోన్లు, శాటిలైట్ ఇమేజింగ్ వంటివి అధునాతన సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నారు. గంజాయి సాగును 100 ఎకరాల లోపు తగ్గించినట్లు ఇటీవల హోంమంత్రిత్వ శాఖ పేర్కొంది. స్మగ్లర్పై ఉక్కుపాదం. గంజాయి స్మగ్లింగ్ ద్వారా ఆర్జించిన ఆస్తులను గుర్తించి జప్తు చేసి చర్యలు చేపడుతున్నారు. కాల్ సెంటర్ డ్రగ్స్ సమాచారం అందించడానికి ప్రజలకు అందుబాటులో టోల్ ఫ్రీ నెంబరు 1972ను ఏర్పాటు చేశారు. సమాచారం అందించిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతారు. ప్రత్యేక కోర్టులు మాదక ద్రవ్యాల కేసులు వేగంగా పరిష్కరించ ప్రధాన నగరాల్లో 5 ఫాస్ట్ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు.
రాష్ట్రించడానికి
సామాజిక మరియు నివారణ చర్యలు, సంక్షేమ పథకాల కట్. గంజాయి సాగు, రవాణా లేదా విక్రయాల్లో పట్టుబడిన వారికి, వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలను నిలిపివేసే కఠిన నిర్ణయాన్ని అమలు చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈగల్ క్లబ్స్ యువతను మాదక ద్రవ్యాల నుంచి రక్షించడానికి అన్ని పాఠశాలలు, కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాలు ఈగల్ క్లబ్స్ ను ఏర్పాటు చేశారు. అవగాహన కార్యక్రమాలు గిరిజన ప్రాంతాల్లో గంజాయి సాగుకు బదులుగా ప్రత్యామ్నాయ పంటలు పండించడానికి అవగాహన కల్పిస్తే చర్యలన్నీ రాష్ట్రంలో మాదక ద్రవ్యాల సమస్యను సమగ్రంగా అరికట్టడానికి బహుముఖ వ్యూహాన్ని సూచిస్తున్నాయి.
ఇస్తున్నారు.
ప్రస్తుత గంజాయి స్థితి, ఈగల్ టీమ్స్ చర్యలు. ప్రస్తుత ప్రభుత్వం గంజాయి సమస్యను అణచివేయడానికి బహుముఖ వ్యూహాన్ని అమలు చేస్తుంది. గంజాయి సాగు తగ్గింపు. ఈగల్ విభాగం చేపట్టిన తీవ్ర చర్యల వల్ల గంజాయి సాగు విస్తీర్ణాన్ని 11,000 ఎకరాల నుంచి 100 ఎకరాలకు తగ్గించినట్లు అధికారులు తెలిపారు. కొన్ని ప్రాంతాల్లో జీరో గంజాయి సాగు లక్ష్యంగా పనిచేస్తున్నారు. కేసులు మరియు స్వాధీనం. ఈగల్ టీమ్స్ క్రియాశీలకంగా మారిన తర్వాత కేవలం కొన్ని నెలల్లోనే గణనీయమైన మొత్తంలో గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. కేసులు 1901 కంటే ఎక్కువ కేసులు నమోదు చేయబడ్డాయి. అరెస్టులు 5,236 మందికి పైగా మాదక ద్రవ్యాల నేరస్తులను అరెస్ట్ చేశారు. గంజాయి స్వాధీనం దాదాపు 57,000 కిలోల గంజాయిని, 53 లీటర్ల హషిష్ ఆయిల్ను స్వాధీనం చేసుకున్నారు.
ఉన్నారు.
వినియోగం అల్లూరి సీతారామరాజు వంటి జిల్లాల్లో మారుమూల ప్రాంతాల్లో గంజాయి సాగును నివారించడానికి డ్రోన్ టెక్నాలజీని మరియు శాటిలైట్ నిఘాను ఉపయోగిస్తున్నారు. కఠిన చర్యలు మరియు ఆస్తుల జప్తు, సంక్షేమ పథకాల రద్దు. గంజాయి సాగు, రవాణా, విక్రయాల్లో పట్టుబడిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలను రద్దు చేయాలని ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్థిక దర్యాప్తు. గంజాయి స్మగ్లర్ల యొక్క అక్రమ ఆస్తులను గుర్తించి వాటిని జప్తు చేయడానికి ఆర్థిక దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇందులో బినామీ ఆస్తులు కూడా ఉన్నాయి. ఎన్డీపీఎస్ చట్టం. గంజాయి కేసుల్లో నిందితులపై ఎన్డీపీఎస్ చట్టం కింద కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకుంటున్నారు. 10 నుంచి 20 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది.
సామాజిక
చైతన్యం. ఈగల్ క్లబ్స్ విద్యార్థులను మాదక ద్రవ్యాల వ్యసనం నుంచి కాపాడేందుకు పాఠశాలలు, కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాల్లో దాదాపు 45,000 ఈగల్ క్లబ్స్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం సర్క్యులర్ జారీ చేసింది. టోల్ ఫ్రీ కార్యకలాపాలపై సమాచారం ఇవ్వడానికి 1972 టోల్ ఫ్రీ నెంబర్ను అందుబాటులోకి తీసుకు.
గంజాయి నెంబర్.
ఆంధ్రప్రదేశ్లో గంజాయి స్థితి ఇప్పుడు ప్రభుత్వం యొక్క అత్యంత కఠినమైన నిఘాలో ఉంది మరియు ఈగల్ టీమ్స్ గంజాయి సాగు, అక్రమ రవాణాను పూర్తిగా అంతం చేయడానికి నిరంతరం పనిచేస్తున్నాయి. జై హింద్.